Sky News Telugu.
Hello, welcome to Sky News Telugu. ఈ వీడియోలో మరో ఆసక్తికరమైన కథనం చెప్పబోతున్నాము. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. విజయనగరం పట్టణం కొన్ని సంవత్సరాల పాటు వాస్తు దోషం వల్ల అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. కానీ ఇప్పుడిప్పుడే నగరం అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తూ శోభాయమానంగా వెలుగుతుంది. దీనికి కారణం ఈశాన్య ప్రాంతంలో దైవం కొలువుదీరడమే. ఏంటి పట్టణానికి వాస్తా అని ఆశ్చర్యంగా ఉంది కదూ? మీరు విన్నది నిజమే. ఒక ఇంటికి ఎంత వాస్తు అవసరమో ఒక గ్రామానికి, ఒక పట్టణానికి కూడా అంతే అవసరము. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం వైపు అత్యంత ప్రాధాన్యము. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం ఇవి ప్రధానమైన దిక్కులు అయితే ఈశాన్యము, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం అనేవి ఉపదిక్కులుగా పిలువబడతాయి. వాస్తుశాస్త్రం అవగాహన ఉన్నా లేకున్నా ఈశాన్యం వైపు బరువు ఉండకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలా కాకపోతే దైవ సన్నిధిగా ఉండాలనైనా చెబుతారు. ఇక మన విజయనగరం పట్టణాన్ని విషయానికి వస్తే, విజయనగరం పట్టణం భౌగోళిక స్వరూపం గమనిస్తే గనక తూర్పు ఈశాన్యం మూల వైపు పెద్ద పెద్ద కొండలను మనం గమనించవచ్చు. అలా అక్కడ ఉన్న ఒక కొండను మచ్చ కొండగా పిలుచుకునేవారు ఈ నగర వాసులు. అప్పట్లో ఈ విజయనగరం సంస్థానం రాజులలో ఒకరు ఆ కొండ ప్రాంతంలో ఒక రాయి వద్ద పులిని వేటాడు చంపారని, అప్పటి నుండి ఆ రాయి ప్రాంతంలో తెల్లని వర్ణం పూయడం వల్ల అప్పటి నుండి ఈ కొండను మచ్చకొండగా పిలుచుకునేవారు. ఆ విధంగా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత విజయనగరం అభివృద్ధి దిశగా అడుగులు లేకపోవడము, ఎంత చేసినా ఏదో వెలితి కనిపించడం వంటివి వివిధ ఆలోచనలకు దారితీశాయి. అందులో భాగమే నగరానికి వాస్తుదోషం ఉందని చాలామంది పండితులు, భౌగోళిక నిపుణులు గ్రహించారు. ఈశాన్య ప్రాంతాల్లో పర్వతాల మాదిరిగా కొండలు ఎత్తుగా ఉండడము, బరువు అధికంగా ఉండడం వల్ల నగరంకి కలిగే అనర్థాలను తొలగించే ప్రయత్నం కోసం నడుం బిగించారు కొంతమంది యువకులు, దాతలు, సిద్ధాంతకర్తలు. ఈ పర్వత ప్రాంతం కింద అంతా దండకారణ్యం ఉండేది. ఒకరోజు నాగపంచమి పూజ కోసం ఈ ప్రాంతానికి వచ్చిన ఒక బ్రాహ్మణ వ్యక్తికి స్ఫటిక వస్తువు తారసపడింది. అది లింగాకృతిలో తేజోవంతంగా కనిపించడంతో ఆ పరమేశ్వరుడే స్వయంభూగా వెలిశారని ఇక్కడ వారి నమ్మకం. అప్పటి నుండి ఈ ప్రాంతంలో ఈ స్ఫటికలింగంతో పాటు కాశీలో తయారు చేసిన శివలింగం ఒకటి ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఎండల మల్లికార్జునుడిగా పూజలు అభిషేకాలు నిర్వహించి ఆలయంగా రూపొందించారు. ప్రతి కార్తీక మాసంలోనూ మహాశివరాత్రి పర్వదినం నాడు విశేషంగా పూజలు చేయడం జరుగుతుంది. విజయనగరానికి ఈశాన్య ప్రాంతంగా ఉన్న ఈ దండకారణ్యం ఎండల మల్లికార్జునుడు కొలువు అవడంతో అప్పటి నుండి ఈ ప్రాంతం దైవ సన్నిధిగా ప్రాచుర్యం పొందింది. ఇదే కాకుండా మరో ఆసక్తి కలిగించే సంఘటన ఇక్కడే చోటు చేసుకుంది. విజయనగరం ఇలవేల్పు శ్రీ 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 పైడితల్లి అమ్మవారు ఈ దుర్గమ్మలో కలిసిన చాలా సంవత్సరాల తరువాత పైడితల్లి అమ్మగా ఈ ప్రాంతాన్ని కాపాడుతూ వస్తున్నారు. 2018 జూలై 8వ తేదీన అమ్మ ముఖరూపం ప్రకృతిలో ఉన్నట్టు కాళ్ళవారి కుటుంబం ద్వారా గుర్తించబడింది. ఈ అమ్మ రూపమే అన్నట్టుగా నుదుటిన కిరీటము, కనురెప్పలు తెరుచుకున్నట్టుగా కళ్ళు, కోటేరు వేసినట్టుగా ముక్కు, ముక్కున ముక్కు పుడక, అతి మృదువైన పెదవుల కలయిక, గడ్డం వంపులు, అమ్మే జగజ్జనని మళ్ళీ పుట్టిందా అన్నట్లుగా దర్శనం ఇచ్చారు. ఈ ముఖరూపంలో అమ్మ గడ్డం ప్రాంతంగా ఉన్న కొండ భాగం ఈ ఎండల మల్లికార్జునుడు ఆలయానికి పక్కనే మచ్చకొండగా పిలుచుకుంటున్న ఈ పర్వత శిఖరాగ్రాన ఒక త్రిశూలం ప్రతిష్ఠించమని ఒక భక్తుని కలలో స్వప్న సందేశంగా రావడంతో ఆ భక్తుడు వెండి తాపంతో ఒక త్రిశూలం ప్రతిష్ఠ చేశారు. ఈ త్రిశూలం విజయనగరం వాసులకు ఆ దుర్గామాత రూపంగా నిత్యం దర్శనం అవుతుంది. ఇలా ఇప్పుడు దైవశిఖరంగా మారిన ఈ మచ్చకొండపై 12 అడుగుల శివలింగం ఏర్పాటు చేసి నిత్య పూజలు చేస్తున్నారు. ప్రతి కార్తీక పౌర్ణమి మరుసటి సోమవారం అంటే మూడవ సోమవారం నాడు తొలి సంధ్య వేళలో అఖండ దీపం వెలిగిస్తారు.
ఈ దృశ్యం మహా అద్భుతంగా కనిపిస్తుంది. ఇన్ని దైవ కార్యక్రమాలు జరుగుతున్న ఈ విజయనగరం ఈశాన్య ప్రాంతం దైవ సన్నిధిగా మారింది. ఇక ఈ నగరానికి ఉన్న వాస్తు దోషం పోయినట్టే భావించి ఈ విజయనగరము రానున్న రోజుల్లో దేదీప్యమానంగా వెలుగుతుందని అందరూ సంబరాలు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.